హాయ్ అండి, welcome back to our YouTube channel MANUDIRECTOR VLOGS అండి. నిన్న ఆదివారము ఒక పెద్ద కామెడీ ఏంటంటే, నేను 2 వీక్స్ నుంచి వర్షం కోసం అయితే వెయిట్ చేస్తూ ఉన్నా. 2 వీక్స్ నుంచి పల్లా. నా బ్యాక్గ్రౌండ్లో చూడండి, గుంతలు ఫుల్గా నిండిపోయినాయి. అది చెప్తాను చూడండి మ్యాటరు. నిన్న సండే ఇంకా కాని పని అని చెప్పేసి వాటర్ అయితే పెట్టాను చెట్లకి. మీరు ఆ వీడియో చూసి ఈ వీడియో చూస్తే అర్థమైద్ది అనమాట. సో వాటర్ అయితే పెట్టేశాను. పెట్టేసిన తర్వాత ఇంటికి అయితే వచ్చాను. ఇంటికి వచ్చి మందు తీసుకున్నాను, ఏంటి చెట్లకు కొట్టాలని. కానీ నాకు వాతావరణం తేడా కొట్టింది, వద్దు అనిపించింది. సో అందుకే నిలబడిపోయినా. నిలబడిపోయిన తర్వాత అర్ధ గంటకే వర్షం ఇంకా నాన్ స్టాప్. ఇంకా నైట్ కూడా ఫుల్ ఉరుములు మెరుపులతో ఫుల్ వర్షం అనేది స్టార్ట్ అయిపోయింది అనమాట. అదేందో నాకు తెలీదు. దరిద్రుడు సముద్రానికి పోతే చేతికి గులకరాళ్ళు చిక్కినాయి అన్నట్టు నా దరిద్రం ఏంటో అర్థం కావట్లేదు అనమాట. అది పాయింట్. చూడండి ఒకసారి, వర్షం వల్ల రోడ్డు నిలబడిపోయినాయి మొత్తం వాటర్ అయితే. పొద్దున్నే క్లైమేట్ అయితే బాగుంటుంది. ఇంకా మన పూలే ఎట్లుంటాయో తెలీదు, తేమ తేమ ఉంటాయి చెట్లు, లేకపోతే తెలీదు. నైట్ అయితే ఫుల్ వర్షం పడిందండి, 11:30కి అట్లా ఆ టైంలో బాగా వర్షం అయితే దంచి కొట్టింది ఒక గంట అట్లా. పొలంలో నుంచి ఇంటికి అయితే వచ్చేసాము. వచ్చేసిన తర్వాత ఫుడ్ అయితే తినేసామండి. తిన్న తర్వాత ఇంకా ఇంట్లో వర్క్స్ అన్నీ అయిపోయినాయి. బోకులు అండ్ వాటర్ అయితే కొట్టేసాము. అండ్ ఇంకేం లేదండి, ఇంకా వీడియో అయితే ఇంతే. ఇంకా బయట క్లైమాక్స్ కాదు, క్లైమేట్ బాగాలేదు, చల్లగా ఉందన్నమాట. ఒక 2-3 రోజులు ఇంకా భారీ వర్షాలు అయితే ఉన్నాయంట. సో ఆ 2-3 రోజులు నేను ఇంకా మందు అయితే కొట్టాను చెట్లకి. చూడండి, చిన్నగా చినుకులు అయితే పడతా ఉన్నాయి, ఒక్కొక్కటి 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 అయితే పడతా ఉంది. ఇదో చూడండి చినుకులు. సరే అండి, అయితే ఇంకా ఈ వీడియో ఇంతటితో క్లోజ్ చేసేస్తున్నాను. నెక్స్ట్ వీడియో అయితే మళ్ళీ మేము ముందుకు వస్తాను. బాయ్.